హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు ఎపిసోడ్లో శరణ్య తేజకి కాల్ చేసింది. తేజ వెంటనే లిఫ్ట్ చేశాడు. హలో, వెళ్ళిపోయావా? సారీ డియర్, నేను డ్రాప్ చేయడం కుదరలేదు, వెరీ సారీ అన్నాడు అపాలజెటిక్గా. అది సరే, నాకు చిన్న హెల్ప్ చేస్తావా రేపు మార్నింగ్ అని అడిగింది. నాన్ సెన్స్, చేస్తావా ఏంటి? చెయ్యి అని చెప్పు. సరే, అలాగే చెప్తాను. నీకు నేనున్న అపార్ట్మెంట్ తెలుసుగా లిబర్టీలో? తెలియకేం, అక్కడేగా మన ప్రేమ పరిమళించింది నవ్వింది శరణ్య. వెంటనే అక్కడికి వెళ్ళి నా ఫ్లాట్ ఎదురుగా ఒక ఫ్యామిలీ ఉంటారు, ఆవిడ పేరు అన్నపూర్ణమ్మ గారు, ఆవిడ చేత నాతో మాట్లాడించు. ఎందుకు, ఎవరావిడ? ఆశ్చర్యంగా అడిగాడు తేజ. శరణ్య తనకి గాయత్రి కనిపించడం, తన ఇంటికి తీసుకురావడం చెప్పి, చాలా విచిత్రమైన విషయం, ఆ అమ్మాయిని మనం ఇందిరా పార్కులో చూసాం, నీకు గుర్తుందా ఆ రోజు అంటూ వివరంగా చెప్పి, నా గెస్ కరెక్ట్ అయితే వాళ్ళు ఈ అమ్మాయి పేరెంట్స్, ఈ అమ్మాయిని బాబుని వాళ్ళకి అప్పచెప్తే నాకు కొంచెం రిలీఫ్గా ఉంటుంది అంది శరణ్య. ఏది గుల్మోహర్ చెట్టు కింద ఆ రోజు కనిపించిన జంటలో ఆడపావురమా? అయ్యో పాపం, నీ జోస్యం ఫలించిందా? My God, నాకు కూడా ఏదన్నా జోస్యం చెప్తావా? కంగారుగా అడిగాడు. నవ్వి అంది. నవ్వుతున్నా కానీ నాకెందుకో చాలా గిల్టీగా ఉంది తేజ. పాపం ఆ అమ్మాయి పరిస్థితి చాలా దీనంగా ఉంది. తప్పకుండా రేపు ఉదయమే వెళ్ళి ఆవిడతో మాట్లాడించు ప్లీజ్ అంది శరణ్య. అదేంటి శరణ్య, నాకు మాత్రం బాధ్యత లేదా? నీకేనా? నీ బాధ్యత నాది కూడా, తప్పకుండా వెళ్తా సరేనా అని మార్దవంగా అన్నాడు తేజ. Thanks Teja, ఇది ఒక అమ్మాయి జీవితానికి సంబంధించిన విషయం. మన ప్లాన్ ఫలిస్తే ఆ అమ్మాయి బతుకు నిలబెట్టిన వాళ్ళం అవుతాం అంది శరణ్య. తప్పకుండా వెళ్తాను సరేనా అని తేజ మాటివ్వడంతో ఎండుబట్ట నొక్కి ఆలోచిస్తూ కళ్ళు మూసుకుంది శరణ్య. గాయత్రిని తల్లిదండ్రుల వద్దకు చేర్చాలన్న శరణ్య కోరిక తీరలేదు. తేజ శరణ్య కోరిక మేరకు లిబర్టీ వెళ్ళి చూశాడు. కానీ తలుపు తాళం గోడకి టూలెట్ బోర్డు పెట్టి దర్శనమిచ్చాయి. అపార్ట్మెంట్ వాచ్మెన్ అడిగినా ఫలితం లేకపోయింది. ఏమీ చెప్పలేదని, పెద్దాయన ఆరోగ్యం బాగాలేకపోవడం వల్ల ఆ ఇంటి వాస్తు బాగాలేదని ఖాళీ చేశారని చెప్పాడు. అదే విషయం తేజ శరణ్యకు ఫోన్ చేసి చెప్పాడు. గాయత్రిని తల్లిదండ్రుల వద్దకు చేర్చి అటు వాళ్ళ వేదన, ఇటు గాయత్రి కన్నీరు తుడవాలనుకుంది. రమేష్ మరణంతోనైనా ఆ పెద్దల మనసు కరిగి కూతుర్ని చేరదీస్తారని ఆశించింది. మొదటికే మోసం వచ్చింది. వాళ్ళింత తక్కువ సమయంలో ఇల్లు ఖాళీ చేయడమేంటి? ఆ ఇంటికి వచ్చి ఏడాది కూడా కాకుండానే షిఫ్ట్ అవ్వడం విచిత్రం. వాస్తు బాగాలేదు అందుకే ఖాళీ చేయాలి అనుకున్నారంటే వాస్తు వాళ్ళ మీద ఎలాంటి ప్రభావం చూపించి ఉంటుంది?
పెద్దవాడు మానసికంగా నలిగిపోయి ఉండడం చేత ఆరోగ్యం మందగించి ఉంటుంది. ఇది వాస్తు ప్రభావం అనుకోవడం ఎంతవరకు సమంజసం? ఏది ఏమైనా ఈ అమ్మాయిని జాలిపడే అనాలోచితంగానూ తనలో తనతో తీసుకువచ్చింది. ఆమెకి ఒక దారి చూపాల్సిన బాధ్యత తన పైన ఉంది. ఈ ఇంట్లో ఎంతకాలం ఉంచుకోగలదు? ఇప్పుడు తను ఒంటరి. రేపు పెళ్ళయ్యాక తేజ వస్తూ వెళ్తూ ఉంటాడు. ఏమంటాడు? కొత్త కాపురంలో అభిప్రాయ భేదాలు వస్తే కష్టం. శరణ్య ఆలోచిస్తూ ఉండగానే వారం రోజులు గడిచిపోయాయి. శరణ్య త్వరగా లేచి రెడీ అయి ఆఫీస్కి వెళ్ళిపోతుంది. ఊళ్ళోనే ఉంటే మధ్యాహ్నం భోజనానికి వస్తుంది. ఇన్ఫెక్షన్కి వెళ్ళి రాత్రి ఎనిమిది ఎనిమిదిన్నరకి వస్తుంది. నందిగామ చుట్టుపక్కల ఉన్న ఇరవై ఐదు గ్రామాల బాగోగులు చూసుకునే పెద్ద బాధ్యత ఆమె ఉక్కిరిబిక్కిరి చేస్తుంది. అయినా ఏమాత్రం చెక్కు చెదరని ఆత్మవిశ్వాసంతో తన విధులు నిర్వహిస్తూ ఉంటుంది. గాయత్రికి మొదటి రెండు రోజులు శరణ్య లేకుండా ఆ ఇంట్లో స్వతంత్రంగా ఉండడం, వంట మనిషి వంట చేసి పెడితే తినడం చాలా ఇబ్బందిగా అనిపించింది. కానీ శరణ్య వాత్సల్యం, ఆమె ఇచ్చిన చనువు త్వరగా పరిస్థితులకు అలవాటు పడేలా చేశాయి. రెండో రోజు నుంచి తను కూడా శరణ్యతో పాటు లేచి ఆవిడ వెనకాలే తిరుగుతూ ఆవిడకి ఏం కావాలో గమనించి తనే చేయడం మొదలుపెట్టింది. శరణ్య బ్రేక్ఫాస్ట్గా బ్రెడ్ టోస్ట్ కానీ సీరియల్ కానీ ఉంటుంది. గాయత్రి తనే టోస్ట్ చేయడం నేర్చుకుంది. పాలు కాగబెట్టేస్తుంది, కాఫీ కలిపేస్తుంది. శరణ్య అప్పుడే లేచావేంటి, పడుకో అని వారించినా పర్వాలేదక్కా, రాత్రి బాగానే పడుకున్నాను అంది. శరణ్య కూడా ఆ అమ్మాయికి కొత్త పోవాలన్న ఉద్దేశంతో పెద్దగా ఏమీ అనలేదు. శరణ్య వెళ్ళిన కాసేపటికి వంట మనిషి వస్తుంది. గాయత్రి ఆవిడకి కూరలు తరిగిస్తూ అవి ఇవి అందిస్తూ ఆవిడతో కూడా కలిసిపోయింది. ఇల్లు పరిశుభ్రంగా ఉంచడం, శరణ్య హడావిడిలో ఎక్కడివక్కడ వదిలేసిన బట్టలు, కాగితాలు, మేకప్ సామాగ్రి అన్నీ సరిగా పెట్టడం వాలంటీర్గానే చేయడం మొదలుపెట్టింది. ఇదంతా శరణ్యకి బాగానే ఉంది. కానీ ఇది శాశ్వత పరిష్కారం కాదు. ఎంతకాలం తమ ఇంట్లో పని మనిషిగా వాడుకుంటాను అనుకుంది. అలా అనుకున్న మరునాడే అంగన్వాడికి ఇన్స్పెక్షన్కి వెళ్లాల్సి వచ్చింది. అక్కడికి వెళ్ళాక ఆమెకి ఒక ఆలోచన వచ్చింది. ఇక్కడ పిల్లల్ని చూసుకోవడానికి టీచర్స్ కొదవ ఉంది. ఆ విషయం తను ఇంతకుముందే ఎంఆర్ఓ గారికి నోట్ పంపింది. ఇంతవరకు ఎలాంటి చర్యలు తీసుకోలేదు. గాయత్రిని తాత్కాలికంగా ఒక టీచర్గా నియమిస్తే వెంటనే ఎంఆర్ఓ సనత్ కుమార్కి ఫోన్ చేసింది. ఏదన్నా మాట్లాడాలంటే ఫోన్ చేస్తే చాలు అని అతను ఇంతకు ముందే చెప్పడంతో ఫోన్ చెయ్యొచ్చా లేదా అనే సంశయం బెరుకు పోయాయి. గాయత్రి విషయం చెప్పి, ఆ అమ్మాయి పెద్దగా చదువుకోలేదు, ఇంటర్ డిస్కనెక్ట్ చేసింది అనుకుంటా, డిపార్ట్మెంట్ నుంచి టీచర్స్ని అపాయింట్మెంట్ చేసేలోగా టెంపరీగా ఈ అమ్మాయిని అపాయింట్ చేసుకునే అవకాశం ఉందా సార్ అని అడిగింది. అతను వెంటనే స్పందించాడు. తప్పకుండా తీసుకోండి, నేను పర్మిషన్ ఇస్తాను. ఆఫ్ కోర్స్ మీ ప్రపోజల్ పంపాను. వాళ్ళ నుంచి రెస్పాన్స్ వచ్చేదాకా తాత్కాలికంగా తీసుకోవచ్చు. బై the by, ఒక సూపర్వైజర్ని కూడా డిప్యుటేషన్ మీద తాత్కాలికంగా పంపిస్తున్నాను. మిగతా విషయాలు కూడా కలెక్టర్ గారితో మాట్లాడి మిగతా వేకెన్సీస్ ఫిలప్ చేసేటప్పుడు ఈ అమ్మాయిని రెగ్యులర్ చేసి ఏర్పాటు చేస్తా అన్నాడు. శరణ్యకి చాలా ఉత్సాహంగా సంతోషంగా అనిపించింది. ఇలాంటి ఆఫీసర్ ఉంటే ఎన్ని మంచి పనులైనా చేయొచ్చు అనుకుంది. ఆయనకి thanks చెప్పి తేజకి ఫోన్ చేసింది. అతని ఫోన్ ఎంగేజ్ రావడంతో రాత్రికి చెప్పొచ్చులే అని తన పనిలో పడిపోయింది. ఇదండి ఈరోజు ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.